Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మ కమ్మని మటన్ కర్రీ అండి. చాలా సింపుల్గా ఎక్కువ రుచితో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ విధంగా కుక్కర్ లేకుండా చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం 5 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి ఈ కారాన్ని ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ధనియా పౌడర్ పచ్చిదే వేసానండి, 2.5 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసేసుకొని ఇదంతా మటన్కి బాగా పట్టే వరకు కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసేసుకొని ఇది పక్కన పెట్టేసేసుకొని మసాలాను ప్రిపేర్ చేసేసుకుందాము. ఒక రోల్ తీసేసుకొని ఆ రోటిలో ఒక 5 ఇలాచీలు, దాల్చిన చెక్క, షాజీరా, లవంగాలు వేసేసుకొని కాస్త కచ్చపచ్చగా దంచేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఈ మసాలా ఘాటు కూడా మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసేసుకొని నాన్ వెజ్కి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, దంచుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. గుప్పెడు సన్నగా తరుక్కున్న మెంతం కూర వేసుకోవాలి. మెంతి కూర వేయటం వల్ల మటన్కి మంచి ఫ్లేవర్ వచ్చి టేస్ట్ బాగుంటుందండి. 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చిని వేసేసుకొని ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసుకున్న మటన్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టకుండా ఒక 10 నుండి 15 నిమిషాలు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఇది ఫ్రై చేసేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మూత పెట్టకూడదండి. మటన్ అనేది పచ్చివాసన పోయే వరకు కాస్త కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాము. చక్కగా ఉడుకుతుంది కదా. చూడండి, నేను మాత్రం కుక్కర్లో వేయట్లేదండి, నార్మల్గానే ఉడికిస్తున్నాను. చక్కగా ఉడికిపోయిందండి. కుక్కర్లో ఉడికినట్టుగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టేసి మరొక 20 నిమిషాలు కుక్ చేసుకున్నామంటే మన yummy yummy mutton curry ready అండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలండి. మొత్తం ఒక 1.5 అవర్లో మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము.
నాకైతే ఇక్కడ సాఫ్ట్గా ఉడికిపోయిందండి. మీరు మటన్ అనేది ఉడికే వరకు ఉడికించుకోండి, లేకపోతే కుక్కర్లో వేసేసుకొని కర్రీని ప్రిపేర్ చేసేసుకోండి. పైనుండి కాస్త కొత్తిమీర వేసేసుకొని ఎమ్మి ఎమ్మిగా వేడివేడి అన్నంతో చపాతీతో సర్వ్ చేసేసుకోండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎమ్మి ఎమ్మిగా ఉండే సింపుల్ అయిన మటన్ కర్రీ రెడీ అండి. Thank you for watching. Bye everyone.